హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజులైనట్టు అనిపిస్తుంది కదా వీడియో తీసి, రెండు మూడు రోజులు అయి ఉంటుంది మోస్ట్లీ. అయితే ఇప్పుడు ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. ఏంటంటే మామూలుగా మనం ఊళ్ళల్లో లేకపోతే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వింటూ ఉంటాం కదా, అమ్మవారు పూనారు మనిషి ఒంట్లోకి, సో అవి చెప్పారు ఇవి చెప్పారు అని చెప్పేసి దేవుళ్ళనే అంటారు కదా, దేవుళ్ళు పూనారు అని చెప్పేసి. బట్ వెరైటీగా ఈసారి మాత్రం వీళ్ళ ఫ్యామిలీలో దయ్యాలు పూనినాయి అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఏ ఒక మ్యాటర్కి ఒకదానికి మాటకి చేతలకి సంబంధం లేకుండా చేస్తుంటే మనకందరికి ఏమనిపిస్తుంది, వాళ్ళ ఒంట్లోకి ఏదన్నా దయ్యం ప్రవేశించిందేమో అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారని నాలుగు వేప కొమ్మలు వేపరెబ్బలు అలాంటివన్నీ పట్టుకొని పిచ్చి కొట్టుడు కొడతాం కదా, చెప్పు దెబ్బలు చీపురు దెబ్బలు ఇలాంటివి కొట్టి దయ్యాన్ని వదిలించడానికి ప్రయత్నిస్తారు కదా. అలాగే వీళ్ళ కుటుంబంలో అందరికీ దయ్యాలు పట్టినాయో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. రకరకాలుగా వింత వింతగా అయితే ప్రవర్తిస్తున్నారు. ముందేమో మా అన్న ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, అతనికి పిచ్చి పట్టింది, సో ఇలా బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు, అందుకనే మేము కట్టేసి రూమ్లో బంధించేశాము అని చెప్పుకుంటూ ఒక ఇరవై రోజులకు పైగా వీడియోస్ దాన్ని అమ్మ కడుపు మాడ. అసలు నాకైతే ఆ వీడియోలను చూస్తే నీరసం వచ్చిందబ్బా. అసలు అన్ని వీడియోలు ఏకపాత్రాభినయంలాగా ఏక ఏక బట్టల అభినయం అన్నమాట. అంటే ఒక్కటే రకం బట్టలతోటి ఓ పది వీడియోల దాకా తీసుంటారు. అబ్బా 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 దారుణం అంటే దారుణంగా తీసుంటారు. ఆ తర్వాత మళ్ళీ ఒక హ్యాపీనెస్ తర్వాత ఒక డల్నెస్, ఒక డల్నెస్ తర్వాత ఒక హ్యాపీనెస్ అని మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఒక కష్టం ఒక సుఖం, ఒక కష్టం ఒక సుఖం అన్నట్టు వీళ్ళు ఆ ఫార్ములా ఫాలో అయ్యి మనకి రోజుకు ఒక శాడిజం అయితే చూపిస్తున్నారనమాట. ఫస్ట్ పెళ్ళి ఫిక్స్ అయిందని, తర్వాత పెళ్ళి ఆగిపోయిందని, ఆ తర్వాత ఈమె కడుపు వచ్చిందని, ఆ తర్వాత ఈమె హెల్త్ పాడైపోయిందని, ఆ తర్వాత పిల్లల్ని అమ్మేస్తున్నామని, ఇప్పుడు వచ్చేసి అన్నయ్య ఆరోగ్యం పాడైపోయింది, పెళ్ళైపో పెళ్ళాగిపోయేసరికి పిచ్చోడైపోయాడు, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చామని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ పది రోజులకే ట్రీట్మెంట్ చేసిన మహానుభావులు. అసలు వీళ్ళ కుటుంబంలో వీళ్ళకి చిటికెలో రోగాలు మాయమైపోతాయన్నమాట. ఆ చేసే ట్రీట్మెంట్ చేసే వైద్యుల పేర్లు చెప్తేనన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళని తీసుకెళ్ళి కేవలం ఒక నాలుగైదు రోజుల్లోనే సరిచేసి ఇంటికి తీసుకొని రావచ్చు. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళు డాక్టర్ల పేర్లు చెప్పరు, హాస్పిటల్ల పేర్లు చెప్పరు, వాళ్ళు యూజ్ చేసే మెడిసిన్స్ చెప్పరు. అట్లీస్ట్ మనం మనము వెళ్ళినప్పుడు చూసే అపాయింట్మెంట్ పేపర్ కూడా చూపించారనమాట. అంత ఘోరంగా ట్రీట్మెంట్, సీక్రెట్ ట్రీట్మెంట్ అయితే తీసుకుంటారనమాట వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా.
ఇంకోటి ఏంటంటే నాకు అర్థం కాని విషయం, అరే మెంటలేదవా, నువ్వు ఇల్లు చూపించేటప్పుడు చుట్టూ నీ పక్కన ఇంతకుముందు నువ్వు ఉన్న కొంపలోనే పక్కన ఇళ్ళు ఎలా ఉన్నాయో తెలీదా? అరే నువ్వు చూపించేటప్పుడు నీ ఇంటి వరకు దగ్గర నుంచి చూపిస్తే అదొక చక్కదనం, నీ పక్కన ఇల్లు కూడా చూపించావంటే నీ అంత ఎర్రి బాగులోడు ఈ ప్రపంచం మీద ఎవడు ఉండడురా పనికిమాలినోడా. నీ ఇంటిని నువ్వు అప్డేట్ చేసావు, సక్కంగా బాగానే ఉంది, మరి అటు పక్క ఇల్లు ఇటు పక్క ఇల్లు అయితే అప్డేట్ కాదు కదా, అవి అట్టే పడేడుస్తాయి కదా. నువ్వు అలా చూపించేసి ఈజీగా బుక్ అయిపోయావుగా, చక్కగా దొరికేసావు కదా. అసలు నీకు తెలివి అనేది వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదేమో అని నాకైతే అనిపించింది అనమాట. ఒక్కోసారి చాలా అతికి తెలివితేటలు ఉన్నాయి, మళ్ళీ తెలివితేటలు ఇవ్వండి, అతికి తెలివితేటలు బొచ్చడని ఉన్నాయి. మోసం చేసి బుట్టలో పడేసుకోవడం అనేది మీ తర్వాత ఎవరికైనా కళ్ళ ముందు క్లియర్గా నువ్వు ఉన్న ఇల్లు అప్డేట్ చేసుకున్నావని అందరికీ అర్థమైపోయింది. నువ్వు చూపించే ప్రతి ఒక్క పోర్షన్ అంతకుముందు ఎలా ఉండింది, నువ్వు ఎలా చేసావు అనేది ఎంచక్కా అందరికీ అర్థమైపోయింది. ఆ విషయంలోనే మోసం చేసావని బయట జనాలందరికీ తెలిసి స్ప్రెడ్ అయ్యే లోపు నువ్వు ఇంకో ట్విస్ట్ అయితే ఇచ్చేసావన్నమాట. ఏంటి అంటే మా అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఏదో గొడవ అయిపోయింది, ఫ్యామిలీలో గొడవ అయిపోయింది అని చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టేశాడనమాట. ఏంటంటే జనరల్గా మనం చూస్తాం కదా, ప్రపంచంలో ఏ ఇష్యూ అయినా మరుగున పడిపోవాలి అంటే కొత్త ఇష్యూని రేస్ చేస్తారనమాట. అప్పుడేంటంటే కొత్త ఇష్యూ మీద మనం అందరం ఫోకస్ చేస్తాం కదా, పాత ఇష్యూని అందరు మర్చిపోతారనమాట. అలాగా ఈ టెక్నిక్ అనేది వీడు ఇందులో అయితే వాడేశాడనమాట చక్కగా. ఆ ఇల్లు గురించి మొత్తం ఓల్డ్ ఇల్లు, అదే ఇల్లు జస్ట్ రీమోడల్ అనేది చేశాడు అని అందరికీ తెలిసే లోపు అందరం వీడియోలు తీస్తాం కదా, అందరికీ తెలిసిపోతుంది కదా. సో అందరికీ తెలిసే లోపు వీడు చాలా కన్నింగ్ మైండ్ కదా, ఈలోపే మా అన్న ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఈమె మహాతల్లి ఎల్లగొట్టేసింది అన్నట్టు డ్రామాలు. అరే నాకు అర్థం కాదు, మధ్య మధ్యలో వీడియో ఎందుకు కట్ చేస్తావు? సరే స్టార్ట్ చేసేటప్పుడు మీరు ప్లాన్ ప్రకారం కాకుండా ఈ టాపిక్ ఎలా ప్రా స్టార్ట్ చేస్తారు అంటే, ఒకవేళ ప్లాన్ ప్రకారం కాకుండా నార్మల్గా కెమెరా పెట్టి స్టార్ట్ చేసేటట్టయితే ఆ తీరు, మాట్లాడే తీరు, చెప్పే తీరు వేరే ఉండాలి కదా. నువ్వు బయట నుంచి వచ్చా రావడము ఇదంతా జరగాలి కదా. సో అవేవి జరగకుండా నువ్వు డైరెక్ట్గా కెమెరా పెట్టి డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసావంటే మీరెంత ప్లాన్డ్ చేసుకుంటే వస్తుందిరా. అయినా వాడికి ఏమైందిరా నాకు అర్థం కావట్లేదు. పెద్ద ఏదో ఇష్యూ అయినట్టు ఇంట్లోంచి వెళ్ళిపోయినట్టు ఏదో బిల్డప్. మళ్ళీ డాక్టర్లు ఎక్కడ ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా పది రోజుల్లో మెంటలోని తీసుకొచ్చి మామూలు మనిషిని చేసిన హిస్టరీనే లేదు. పోనీ నిజంగా అది అయ్యి ఉంటే ఆ డాక్టర్ పేరు సజెస్ట్ చేసావంటే ఆస్కార్ అవార్డు ఏదో ఒక అవార్డు వచ్చేలాగా మేమందరం చేస్తాం రా. ఎందుకంటే ఇంత గొప్ప టాలెంటెడ్ పర్సన్ని ఎలా వదిలేసుకుంటారు చెప్పు, అందరం రికమెండ్ చేసి మరీ ఆస్కార్ అవార్డు ఇప్పించడానికి ట్రై చేస్తాం. ఒరే పనికి మాలిన దరిద్రపు గుట్టు వెదవా, నువ్వు చేసే అన్ని దరిద్రపు నాటకాలు, దరిద్రపు వేషాలు, పైగా ఇలాంటి పనికి మాలినవన్నీ చెప్పుకుంటూ సొంతిల్లు పట్టుకొని నేనేదో అద్దింట్లోకి వచ్చాను, ఆ ఇల్లు వేరు ఈ ఇల్లు వేరు అని చెప్పడానికి ప్రయత్నిస్తే ఎవడ్రా నమ్మేది? ఒకప్పుడు గుర్తుందా మీ అందరికీ, ఒక ఇల్లు వీడు వీడు ఉంటున్న వీడి పక్కన ఇల్లు అమ్మేస్తున్నారు అని చెప్పి one and half year back అనుకుంటా అబ్బా ఒక వీడియో చేశాడు. అది క్లియర్గా అందులో సామాన్లు ఏవీ లేవు, వచ్చి జస్ట్ లోపలికి వచ్చి హౌస్ టూర్ అనేది చేశారనమాట. ఈ ఇల్లు అమ్మేస్తున్నామని చెప్పేసి హౌస్ టూర్ అయితే చేశాడు. సో ఆ ఇల్లు చూసారంటే మీరు ఈజీగా గుర్తుపట్టేస్తారనమాట. జస్ట్ ఆ ఇంట్లో వీళ్ళు వచ్చినట్టే వచ్చి దాన్ని రిమోడల్ చేసి జస్ట్ వచ్చారనమాట. వీళ్ళన్నీ కొంటూ అమ్మేస్తూ కొంటూ అమ్మేస్తూ బయట వీళ్ళు చేసే వ్యాపారాలు కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ సీక్రెట్గా దాచిపెట్టుంచారనమాట, బయటకు అనేది తెలియనీయకుండా. సో ఫైనల్గా వీడికి అంత వ్యూస్ అనేవి డౌన్ అయిపోయాయి. మీరు గమనించినట్లయితే అసలు ఇంతకుముందు గంటలో ఒక పదివేల వ్యూస్ ఇరవై వేల వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు గంటలో తిప్పి తిప్పి కొడితే రెండు వేల వ్యూస్ కూడా రావట్లేదు. వీడి వ్యూస్ మొత్తం డౌన్ అయిపోయాయి. వీడికి ఎప్పుడైతే వ్యూస్ డౌన్ అయిపోయాయి అని డౌట్ వస్తుందో అప్పుడు ఈజీగా తమ్నేల్ మారిపోతుంది అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి కంటెంటే మారిపోతుంది, అసలు మామూలు కంటెంట్ కాదు. అమ్మ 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 మొన్న ఏడ్చుకుంటూ ఆ బొంగురు గొంతుతోటి వెళ్ళిపోయింది, ఆమె ఇంట్లో బాగాలేదు, హాస్పిటల్లో పడ్డది, నా వల్ల మిస్టేక్ అయిందని చెప్పి రెండు మూడు రోజులు ఏడ్చి ఏడ్చి చచ్చిపోయాడా. ఇప్పుడు వచ్చేసి వీడు అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఆమెను తీసుకొచ్చాను, మా అన్న వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నామని ఒక వీడియో చేసి చచ్చాడా. వాడికి వ్యూస్ ఏవీ లేవు కదా, డౌన్ అయిపోయాయి కదా. ఇంక ఈరోజు డ్రామా అయితే తెరలేపాడు అనమాట, అన్నింట్లోంచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి. చాలామంది సెంటిమెంట్ వాళ్ళందరూ వచ్చేస్తారు కదా పాపం సెంటిమెంట్గా ఫీల్ అయ్యి అయ్యో ఏమైందో అని చెప్పి చూడ్డానికి. సో అట్లా వ్యూస్ అనేవి పెంచుకుంటున్నాడు అనమాట. ప్రజెంట్ అయితే వ్యూస్ పెంచుకోవడానికి చాలా అయితే కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే ఎవరు నమ్మట్లేరు కాబట్టి. మనం అందరం చెప్తున్నాం కదా ఇది రాంగ్ ఇది రాంగ్ అని చెప్పి, జనాలకు కూడా అది అర్థమైపోయింది. ఆటోమేటిక్గా వాడి వీడియోస్ చూడడం మానేస్తున్నారు. మన వీడియోస్ చూస్తున్నారు కాబట్టి అవతల వీడియోలో ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఇంక ఈమె గొప్ప యాక్టింగ్ మహానట బాబా బాబా సావిత్రి ఏం సరిపోతుంది ఇలాంటి దిక్కుమాలిన యాక్టింగ్ కింద. సావిత్రిది మంచి యాక్టింగ్ అయితే ఈవిడిది దిక్కుమాలిన యాక్టింగ్ అనమాట. అందులో సావిత్రి మంచి యాక్టింగ్లో నెంబర్ వన్ అయితే దిక్కుమాలిన యాక్టింగ్లో ఇది నెంబర్ వన్ అనమాట. అంత అంత ఓవర్ యాక్టింగ్ అయితే మామూలుగా చేయదు. అవును చెప్పాను వెళ్ళిపోయాడు అయితే ఏంది అని చెప్పేసి అబ్బాబాబాబాబాబాబా ఎక్కడ స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ని మించిన మహా డైలాగులు వచ్చేస్తాయి అనమాట దీని నోటి నుంచి. ఎందుకంటే ఒరిజినల్ క్యారెక్టర్ కూడా ఇదే. వీటన్నిట్లలో అర్థం కాంది ఈ పిచ్చి మొహాలకి ఎర్రి ఎర్రి మొహాలకి వాళ్ళ ఇంట్లో కొంపలో తగలడ్డ ఆ ఇద్దరికి అర్థం కాంది ఏంటంటే ఇన్ని రోజులు మెంటల్ పేషెంట్ అయిండు అని చెప్పేసి మొత్తానికి మెంటల్ పేషెంట్ అయిండని చెప్పేసి అన్నని బ్యాడ్ చేయడానికి చూసిండు. అది బ్యాడ్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఈ మెంటల్ మొహం దాన్ని పట్టుకొని అన్నని ఇంట్లోంచి తరిమేసింది, ఇది ఒక దిక్కుమాలింది అని దీన్ని చిత్రీకరిస్తుండు. వీడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిల్ల జల్లాతో సహా ఎవరిని వదలకుండా వాళ్ళని పాతాళంలోకి తొక్కేసి వీడి అడుగడుగునా పైకి ఎదగాలని చూస్తుండు. ఇలాంటి నికృష్టుడు గురించి మన జనాల కంటే ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకోవాలి, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు తెలుసుకోవాలి. అప్పుడే వీడి తిక్క కుదురుద్ది అనమాట ఎగిరెగిరి తంతుంటే. అప్పటిదాకా ఇలాంటి వాళ్ళ తిక్క అయితే కుదరదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.